అపసర్పంతు తే భూతాయే భూతా భూమి సంస్థితాః ఏ భూతా విఘ్నకర్తారః తే నశ్యంతు శివాజ్ఞయా.
అక్కడ పెట్టి చెప్పు
ఇది ఆ పరమేశ్వరుడు శివ శివుడి యొక్క ఆజ్ఞగా భావన చేస్తూ ఆచమనం ఇప్పుడు చేయండి. ఇక్కడ
మరలా ఆచమన్య అచ్చ.
పునరాచమ్య
ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు లోపలికి తీసుకోవాలి.
ఓం నారాయణాయ స్వాహ.
గోవిందాయ నమః అన్నప్పుడు
ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
శుద్ధిగా వదులుకోండి, చేతిలో నీళ్ళు.
ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః.
ఓం గోవిందాయ నమః. ఓం అందరు తీసుకున్నారా? ఓకే. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ దామోదరాయ నమః, కృష్ణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. మరి కొద్దిగా అక్షతలు కొద్దిగా అక్షతలు వాసన చూసి వెనక వైపు వేసుకోండి.
ఒక్కోటి పెట్టు. ఓం గం గణేశాయ నమః.
ఎడమవైపుగా వెనక వైపు వదులుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచ హేతే భూంభారక హే తేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూం భువః ఓం శుభః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం.
మంత్రాలు చక్కగా
ఇక్కడ కొద్దిగా అక్షంతలు పుష్పములు ఎడమ చేతిలో తీసుకొని కుడి చేతిలో కుడి చేతితో మూసి ఉంచి ఈ రెండు చేతులను కుడి తొడపై ఉంచి ఈ క్రింది మంత్రమును పఠించుచు సంకల్పం చెప్పుకోవాలి.
మళ్ళీ చెప్పండి. కుడి చేత్తో పట్టుకుని
ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేయి మూసి ఆ కుడి తొడపైన పెట్టుకోవాలి.
కుడి చేతి కుడి చేతి మూసుకోవాలి, కుడి తొడ.
మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ సత్యసాయి ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే యజ్ఞయాగాది క్రతువులకు ఆటపట్టు పెక్కు అవతారముల గన్న నీతి నియమాల రూపు ఈ త్యాగభూమి శ్రీ సత్యసాయి చెప్పినటువంటి మాట ఇది.
ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది వెంకటేశ్వరరావు గారికి. ఆ? వద్దులే, పర్వాలేదు, కట్టేనా ఆపేనా? అట్లా చూపించమని. గులాబీ పూలు బాగానే సంపించారు, బాగా బాగున్నాయి. చిట్టి గులాబీ.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు పుణ్యభూమి, యోగభూమి, త్యాగభూమి అయిన భారతావనంలో దక్షిణాదిన ఆనాటి మద్రాసు రాష్ట్రం మరియు నేటి ఆంధ్రప్రదేశ్ నందు రాయలసీమలో పవిత్ర చిత్రావతి నదీ తీరాన గల పుట్టపర్తిలో ది ఇరవై మూడు నవంబరు పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంన అవతరించారు. పరమ పావనమూర్తులు పుణ్య దంపతులైన శ్రీమతి ఈశ్వరమ్మ గారు, శ్రీ పెద వెంకమరాజు గారు వీరి తల్లిదండ్రులు. శ్రీమతి ఈశ్వరమ్మ గారు మహాభక్తురాలు. ఆమె నిరంతరం భగవన్ నామస్మరణ చేస్తూ ఈశ్వర ప్రీతిగా అనేక వ్రతములు ఆచరిస్తూ దైవార్చనలో తన కాలం గడుపుతూ ఉండేవారు. దైవానుగ్రహం పొందాలనే భావంతో నిరుపేదలకు ఎల్లప్పుడూ సేవలు చేస్తూ ఉండేవారు. ఆమె నిర్మల భక్తికి పరమానందభరితుడైన భగవంతుడు ఆమె గర్భాన అవతరించి సమస్త మా జనావళిని తన అద్భుతమైన లీలలతోనూ ఆదర్శప్రాయమైన సేవలతోనూ ఉద్ధరించాలని సంకల్పించాడు. శ్రీమతి ఈశ్వరమ్మ గారి అత్తగారు శ్రీమతి లక్ష్మమ్మ గారు. వీరు శ్రీమన్నారాయణుని పరమభక్తురాలు. ఈమె క్రమము తప్పక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉండేవారు. మహా శక్తివంతము మహామహిమాన్వితమైన ఈ వ్రతము శ్రీ సత్యనారాయణ స్వామికి ఎంతో ప్రీతికరమైనది. ఈ వ్రత ఫలము అమోఘమైనది.
రామ్మగారు
శ్రీమతి లక్ష్మమ్మ గారు ఎంతో శ్రద్ధాభక్తులతో ఆచరించిన ఈ వ్రత ప్రభావం వల్ల భగవంతుడు స్వయంగా తానే పవిత్రమైన రత్నాకర వంశ శిరోమకుటంగా అవతరించాలని సంకల్పించుకున్నాడు.
కుమారమ్మ గారు ఇది తీయండి, ఇక్కడ
ఒక రోజున ఈశ్వరమ్మ గారు బావి వద్ద నీళ్లు తోడుతూ ఉండగా ఒక మహా అద్భుతమైన నీలి రంగు గోళం దివ్యమైన కాంతులతో ఆకాశం నుండి దిగి వచ్చి ఆమె గర్భంలో ప్రవేశించింది.
తీయండి, విడిగా తీయండి.
భయభ్రాంతురాలైన ఈశ్వరమ్మ గారు వెంటనే స్పృహ తప్పి పడిపోయారు. లక్ష్మమ్మ గారు ఆమెను సేద తీర్చి భగవత్ సంకల్పంతో ఏది జరిగినా నిశ్చింతగా ఉండమని, భయపడవద్దని ధైర్యం చెబుతూ భవిష్యత్తులో జరగబోయే అద్భుతమైన సంఘటనలకు ఇది నాంది కావచ్చునని చెప్పారు.
ఒకసారిలే ఉంచో,
అయితే ఈ అనూహ్యమైన
నేనా?
నాకు చూపించు. ఇట్లా
నా చేత కాదు,
దేవరహస్యం ఆ అత్తా కోడళ్ల మధ్య చాలా సంవత్సరాల
ఇట్లా పట్టుకో, ఏం అక్కర్లేదు, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా
నాకు చేత కాదు.
తర్వాత తల్లి ఈశ్వరమ్మను చెప్పమని అంత పన్నంటి మగబిడ్డను ప్రసవించారు.
పట్టుకో. సాయిరామ్.
వ్రత ప్రసాద ప్రభావంతో శిశువు జన్మించాడని భావించి పెద్దలు ఆ బిడ్డకు సత్యనారాయణ రాజు అని నామకరణం చేశారు. ఒకనాడు పరమాద్భుతమైన సంఘటన ఒకటి జరిగింది. కాన్పుకు సహాయంగా ఉన్న స్త్రీలకు ఈ దివ్య బాలుడు నిద్రిస్తున్న పొత్తిళ్ల కింద ఏదో కదలిక కనిపించింది. వెంటనే బిడ్డను ఎత్తుకొనగా పొత్తిళ్ల కింద నుండి ఒక నాగుబాము బయటకు వచ్చి కొంత దూరం వెళ్ళి అదృశ్యమైపోయింది.
వైకుంఠంలో తన స్వామి కనిపించకపోవడంతో ఆదిశేషుడే ఆ రూపంలో వచ్చాడు కాబోలు. బాల్యం నుండే స్వామివారు మాంసాహారమును తీవ్రంగా వ్యతిరేకిస్తారు. వడపప్పు, పానకము, చలిమిడి, మహానివేదన కావాల్సినట్టు కూడా ఇస్తారు.
ఇస్తున్నారు ఇస్తున్నారు. దగ్గరికంట స్వామి లోపల.
కంగారు పడొద్దు, ఉండండి. ఒక్కొక్కరు కాయ కొట్టుకోండి, అవన్నీ వచ్చాక కాయ కొట్టండి.
ఇది నొక్కాలా?
ఒక్కొక్కరు కొట్టమని అనుకోండి.
సాయి సద్గురుని చరణాబ్జంబుల రజమున శక్తి
చరణాబ్జమ్ముల రజమున భక్తిని శిరమున దాల్చుచు సన్నుతి చేతును.
చేయుత జ్ఞానము చే కలిగే జన్మయని జన్మలను తొలగజేయమని దేవతా స్వరూపియగు శ్రీ సత్యసాయినే మదిలో కొలుతును.
అజ్ఞానము చే కలిగ జన్మయని జన్మ కర్మలను తొలగజేయుమని సర్వదేవతా స్వరూపియగు శ్రీ సత్యసాయినే మదిలో కొలుతును.
జయ
జయ పత్రీశ్వర జయ సాయీశ్వర జయ జయ శివ శివ శంకర జయ మంగళ జయ మంగళాత్పర ఈశ్వరామసుత సృష్టి విధాత వరదాయక మహితా త్రిమూర్తి రూప దత్తాత్రేయ
జయ పరాత్పర
అటండి చూడు.
త్రిగుణాతీత దీన రక్షక
జీవ
అంతర్వాసి సద్గుణరాశి ప్రశాంతివాసి మున్ను షిరిడిలో నేడు
మున్న
ఇటు ఒకసారి ఇటు తీయండి, ఇటు పెట్టి ఇటు తిప్పండి.
పత్తిలో సాయి నామమున వెలసిన ఈశ సత్యము ధర్మమును ధరింపగా శాంతి ప్రేమలను ధరను
మీరు ఇచ్చారా?
ఆ.
నిలపగా అవతారమును దాల్చిన సాయి అనుగ్రహము కురిపింపగదోయి.
అవతారమును దాల్చిన సాయి అనుగ్రహం కరుణా దృష్టిని భక్తుల చూపుము
అక్కడ ఉందా ఇంకొక కాయ?
హరించిపోదు హస్తచాలనము చేత సృజించు ఆశ్చర్యముగా వస్తువులెన్నో భక్తులకెన్నో బహుమతులిచ్చువు భుక్తిని శక్తిని ముక్తినిచ్చెదవు.
అక్కడ కవర్లో ఉందా?
ఒకే సమయమున పెక్కు దేశముల దర్శనమసుగుచు మహిమ చూపెదవు.
ఒకే సమయమున పెక్కు దేశముల దర్శనమసుకు
సత్య సనాతన సారథి నీవే సకల శక్తులకు మూలము నీవే.
సారథి లేదు లేదు నీకు అసాధ్యమేది లీలా నాటక
నీకు సాధ్యమేది లీలా నాటక సాధ్య వినోది. భక్తుల వెంటనే జంటనే కంటనే ఉంటానని సాయీశుడు పలుకును.
వెంటనే దంటనే కంటానే ఉంటానని సాయి ఎనులక్కడుగును తనకై వేసిన సాయి పదడుగులు వేయుతూ వచ్చును.
జనులొక్కడుగును తనకై వేసిన సాయి పదడుగులు వేయుచు వచ్చును. సర్వమతములకు ఒకటే గమ్యము అనడు సాయి అందరకు శరణ్యము.
ఒకటే గమ్యము అనడు సాయి అనకు శరణ్యము.
నన్ను నమ్మి నీ భారమునంతయు నాపై వేసిన నేను మోసెదను.
నన్ను నమ్మి నీ భారమునంతయు నాపై వేసిన నేను మోసెదను.
నేనుండగ భయమెందులకు నీకని సాయి భక్తులకు అభయము సంగును.
నేనుండగ భయం ఎందుకు నీకని సాయి భక్తులకు అభయము సంగును.
స్వార్థ త్యాగము జితేంద్రియత్వము సత్సంగత్వము ముక్తికి మార్గము. పరోపకారమే పరమధర్మమగు పరుల హేతువగు.
పరోపకారమే పరమధర్మము పరుల హింసయే నరక హేతువగు.
అతి భాషణమే మతికి హానియగు మిత భాషణమే మతికి హాయియగు.
అతి భాషణమే మతికి
గ్రామ సేవయే రామ సేవయగు ప్రేమ తత్వమే దైవతత్వమగు. దయగల హృదయమే దైవ మందిరము దయయు లేనిచో దయ్యముతో సరి.
దయగల హృదయమే దైవ మందిరము దయలేని
పరదూషణమే పాప పోషణము నరులందరూ దివ్యాత్మరూపులే.
పరులందరూ నీ ఆత్మ
దైవ ప్రీతియును పాప భీతియును సంఘనీతియును కావలి జనులకు.
కులము కన్నను గుణమే గొప్పది, గుణశీలముల మెచ్చును దేవుడు. విద్యయు లక్ష్యము మంచి నడతయు అహము అణచివేయంపు పెంచుకో. మదిలో సమతను శాంతి నింపుకో, మానవతా విలువలను పెంచుకో. నీ జగత్తని పరుల చేష్టలను నీ ఎప్పుడును చేయకుందుమా, చేతులు సమాజ సేవలుంచుమా, చిత్తము వైరాగ్యముతో నింపుమా. కరుణయు ప్రేమయు కలిగినట్టియు నరుడే శివుడగు లేనిచో శవమగును. మనస్సు మాటయు క్రియయు ఒకటిగా మసలినట్టే దేవుని చేరును. అని సాయీశుని బోధనలెవ్వరు ఆచరింతురో వారు సుఖింతురు.
బాబాజీకి నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక దామోదరనకు నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీమద్ రమారమణ గోవింద హరే.
ఏతత్ పారాయణ ఏతత్ పారాయణ ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. ఏతత్ పారాయణ ఫలం గురుదేవులు షిరిడి సాయిబాబా దేవతార్పణమస్తు. ఏతత్ పారాయణ ఫలం గురుదేవులు సత్యసాయిబాబా దేవతా పారాయణం దేవతా పాదాలు సమర్పయామి.
ఇక్కడ చెప్పవలసిన మంత్రం.
ఇది చదివిన వారికి, విన్నవారికి, పఠించిన వారికి, సంతోషించిన వారికి ఆ సత్యసాయి బాబా స్వామి యొక్క అనుగ్రహం కలుగునని సత్యసాయి బాబా స్వామి వారు తపోవనంలో స్వయంగా జీవించి ఉన్నారు. ఓం శాంతి.
పర్తిగ్రామ సముద్భూతం ప్రశాంతి నిలయాని ప్రశాంతి నిలయాలయం శ్రీ సత్యసాయినం వందే భక్తాభీష్టప్రదాయనం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ శ్రీ సాయి దేవ.
త్వమేవ బంధుశ్చ సమేవ త్వమేవ విద్యా త్వమేవ దేవ.
అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం దేహి మే కృపయా సాయిన్ త్వయి భక్తి మచంచలాం. మంత్రహీనం అమ్మ అక్ష అక్షంతలు తీసుకోండి. మంత్రహీ.